వల్ల ఆదివారం తీసుకోవాలా ప్రతిరోజు తీసుకోవాలా వారానికి ఒకసారే ఎందుకు తీసుకోవాలి నెలకు ఒకసారి ఎందుకు కాకూడదు సంవత్సరానికి ఒకసారి ఎందుకు కాకూడదు జీవితం అంతట్లో ఒకసారి ఎందుకు కాకూడదు రైట్ కానీ దేవుని వాక్య పరిధిలో మనం అర్థం చేసుకుంటే దేవుని శిష్యులు అపోస్తల సమయంలో ప్రతి దినము రొట్టె విరిచారు ప్రతి ఇంట్లోనూ బల్ల ఏర్పరచుకున్నారు కొన్ని దినముల తరువాత కొన్ని రోజుల తరువాత ఆదివారము కూడినప్పుడు వాళ్ళు బల్ల విరిచారు ఆ తరువాత చర్చ్ హిస్టరీలో చూస్తే మెల్లిమెల్లిగా అది డైల్యూట్ అవుతూ ఒక నెలకు ఒకసారి చేసే పరి పరిస్థితులు కూడా చూసాం తరువాత స్పండుకోసారి చేసే పరిస్థితి కూడా చూసాం స్క్రిప్చర్ను మాత్రమే తీసుకుని వెళ్తే దేవుని వాక్యాన్ని మాత్రమే తీసుకుని వెళితే మనము ప్రతిదినము బల విరవచ్చు ఒకవేళ మనం సంఘంగా కలిస్తే ప్రతి ఆదివారము విరవచ్చు ఒకవేళ మనం సంఘంగా కలిస్తే స్క్రిప్చర్కు బయట చేసిన ప్రాక్టీసెస్ని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి దాని నుంచి ఆలోచించాల్సిన అవసరం లేదు స్క్రిప్చర్లో ఉన్నంత వరకు లేకపోతే వాక్యానుసారంగా మాత్రం తప్పనిసరిగా వారు చేసిన ప్రాక్టీస్ని మనం చేయాలి అయితే ఆ నెలకు ఒకసారి బల్ల విరుస్తే రక్షణ పోతుందా అన్నది ప్రశ్న నా ప్రశ్న అర్థమవుతుంది కదా నెలకు ఒకసారి బల విరిచినంత మాత్రాన బలలో పాల్పంపులు పొందినంత మాత్రాన నేను క్రైస్తవుడిని అని పిలవక కాదు మనకు క్రైస్తవుడు అని పిలువబడటానికి ఎసెన్షియల్స్ కొన్ని ఉన్నాయి ఎసెన్షియల్స్ చాలా ప్రాముఖ్యమైనవి ఈ అత్యవసరమైనవి లేకపోతే అతి ప్రాముఖ్యమైన వాటిని గనక తప్పితే ఆ వ్యక్తిని క్రైస్తవుడు అనటానికి వీలు లేదు